హలో సారంగ పాఠకులకు నమస్కారం. నా పేరు దినేష్. నేను ఒక ఔత్సాహిక సినీ రచయిత, దర్శకుణ్ణి. అప్పుడప్పుడు కథలు కూడా రాస్తూ ఉంటాను. రెండు వారాల క్రితం నా మొదటి పుస్తకం కథా సంపుటి తీరం చేరేదాకా బాలా బుక్స్ పబ్లికేషన్స్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది అమెజాన్లో కూడా లభ్యంగా ఉంది. ఒక వారం క్రితం గోరటి వెంకన్న గారు, మొహమ్మద్ ఖదీర్ బాబు గారు, కుప్పిలి పద్మ గారు, పీజీ విందా గారి చేతుల మీదుగా నా పుస్తకం ఆవిష్కరణ కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ పుస్తకం విశేషాలు, నా చిన్న రచనా ప్రయాణం గురించి మాట్లాడడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. నేను ప్రస్తుతం తెలంగాణలోని నాగర్ కర్నూలు ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టాను. అక్కడే నా స్కూలింగ్ కూడా పూర్తయింది. ఆ స్కూలింగ్ పూర్తయిన తర్వాత నాకు బా RGUKT బాసర్లో సీట్ వచ్చింది. అక్కడే ఆరేళ్ళు ఇంజనీరింగ్ కూడా ఎలక్ట్రానిక్స్ రంగంలో పూర్తయింది. రెండు వేల పదిహేడులో నేను రామానాయుడు ఫిలిం స్కూల్ ద్వారా జవహర్లాల్ నెహ్రూ ఆర్కిటెక్చర్ అండ్ ఫైన్ ఆర్ట్స్ university ద్వారా మాస్టర్స్ డిగ్రీ సినిమాటోగ్రఫీలో పూర్తి చేశాను. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు సినిమాటోగ్రఫర్గా కొన్ని యాడ్ ఏజెన్సీస్లో పనిచేసిన తర్వాత కరోనా వచ్చింది. కరోనాలో నేను ఎక్కువగా పుస్తకాలు చదువుతూ ఉండడం, సినిమాలు ఎక్కువగా చూస్తూ ఉండడం వల్ల నాకు దర్శకుడిగా మారాలి అనే కోరిక పుట్టి కరోనా తర్వాత నేను షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ వచ్చాను. అందులో నాకు కొన్ని షార్ట్ ఫిలిమ్స్ ఒక ముప్పైకి పైగా ఇంటర్నేషనల్, నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్లో స్క్రీనింగ్ జరిగి ఒక పదికి పైగా అవార్డులు కూడా వచ్చాయి. అందులో ప్రధానంగా దేవుడా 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 అనే ఒక షార్ట్ ఫిలింకే ఇరవై ఐదుకు పైగా ఫిలిం ఫెస్టివల్స్లో సెలెక్ట్ అయింది అది. ఆ తర్వాత ఇవి చేస్తూనే నేను కథా రచన కూడా చేస్తూ ఉండేవాడిని. మెల్లిగా కథలు ఒకదాని తర్వాత ఒకటి రాస్తూ ఉండి చివరిగా అది పుస్తకంగా బయటకొచ్చింది. అయితే ఈ కథా రచన ముందు రూఫస్ గాడి సైకిల్ అనే కథతో మొదలైంది. అది నేను రాసుకున్నప్పుడు ఒక సంవత్సరం పాటు ఎవరికీ చూపించలేదు. ఎందుకో ఒకరోజు నేనెందుకు కథలు పంపకూడదు అని కోరిక పుట్టి సారంగ పత్రికకే పంపించాను. కథల పొద్దు అనే శీర్షిక నడుపుతున్న సాయివంశీ గారికి అది నచ్చి నా ఇంటర్వ్యూతో సహా దాన్ని సారంగ పత్రికలో పబ్లిష్ చేశారు. ఈ సందర్భంగా అఫ్సర్ మొహమ్మద్ గారికి, సాయివంశీ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆ కథకు మంచి ఆదరణ వచ్చింది. చాలామంది కూడా నువ్వు నోస్టాల్జియా రాస్తే బాగుంటుంది, అలాంటి పుస్తకమే ఒకటి తీసుకురా అని చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. కానీ నాకు నా చుట్టూ నేను ఇంటరాక్ట్ అవుతున్న పీపుల్ని చూస్తున్నప్పుడు ప్రస్తుత తరంలో మన చుట్టూ ఉన్న సమస్యలే ఎక్కువ ఉన్నాయి. గతించిపోయిన నోస్టాల్జియా గురించి తర్వాత రాసుకోవచ్చు, ముందు ఇవి ఎత్తి చూపితే ఒక పుస్తకంగా రాస్తే నా మనసు కుదుట పడుతుంది అని అనిపించి నేను మెల్లిగా ఈ పదమూడు కథలు రాయడం జరిగింది. ఈ పదమూడు కథలు కూడా స్త్రీ ప్రధానంగానే ఉంటాయి. స్త్రీ ప్రధానంగాన గానే ఉన్నా కూడా సమస్య అది ఏ, ఏ జెండర్ నుంచి వచ్చే వచ్చిందైనా సరే ఆ సమస్యను మనం తటస్థ దృక్కోణం నుంచి చూడడమే లక్ష్యంగా పెట్టుకొని రాసిన పుస్తకం ఇది.
కొంచెం సున్నితంగాను డీల్ చేశాను. అంటే ఇందులో సమస్యలు కూడా సమస్యల్లాగా కనిపించవు. స్టోరీస్ అన్నీ ఒక కూల్ బ్రీజ్ లాగా వచ్చి వెళ్ళిపోయే కథలు. కానీ అందులోని చదువు చదువుతుంటే పాత్రల యొక్క బరువు మెల్లిగా తెలుస్తూ ఉంటుంది. ఇవి రాయడానికి కూడా నేను చాలా కష్టపడ్డాను. అంటే తీసుకోవడం అయితే ఈజీగానే జరిగింది గానీ, ఎప్పుడైతే నేను కథలు రాస్తూ ఉన్నప్పుడు కూడా ఎన్నో తప్పిదాలు చేస్తున్నానని నాకు మెల్లిగా అర్థమవుతూ వచ్చింది. అందులో నా గతిని మార్చిన వాళ్ళలో ఆహ్, మొహమ్మద్ ఖదీర్ బాబు కూడా ఒకరు. పీజీ విందా గారు కూడా ఒకరు. వారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పుస్తకం పబ్లిషింగ్ చేయడానికి కూడా నేను కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సొచ్చింది. నేను ఒక రచయితకి కేవలం రచన మాత్రమే కాదు, పబ్లిషింగ్ రంగం మీద కూడా సమగ్ర అవగాహన ఉండాలని అనుకుంటూ ఉంటాను. అప్పుడే ఒక రచయిత, ఒక పబ్లిషర్ కలుపుగోలుగా ఒక పుస్తకాన్ని సక్సెస్‌ఫుల్‌గా బయటికి తీసుకురాగలడు అని నేను భావిస్తూ ఉంటాను. All's well that ends well అని షేక్స్‌పియర్ చెప్పినట్టు నా పుస్తకం బాలా బుక్స్ పబ్లికేషన్స్ వారి చేతిలో పడింది. ఉషా ప్రత్యూష గారు నా సలహాలని, సూచనల్ని, నేను అనుకుంటున్న ఐడియాలని ఆహ్వానించి ఆవిడ నాకు ఈ పుస్తకాన్ని నేను అనుకున్న విధంగా బయటికి తీసుకురావడానికి ఎంతో సహకరించారు. ఈ సందర్భంగా ఉషా ప్రత్యూష గారికి, బాలా బుక్స్‌కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పుస్తకం అమెజాన్‌లో ప్రస్తుతం లభ్యంగా ఉంది. ఈ పుస్తకం మీరు చదివి దీనిపైన మీ సలహాలు, సూచనలు, సమీక్షలు, అభిప్రాయాలు నాకు తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you so much.